నా దగ్గర ఇప్పుడు
బుడ్డ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ బుడ్డా రాజ.
మన పెదనాన్న
పోతే కౌలు రైతులకి ఇబ్బంది కావాలి. రెండోది అది జిఎంఎఫ్.
కొంచెం వెనక్కి వెడల్పున.
అయిపోయినాయి. ఒక నెల ముందర అంటే సరిపోవు, రైతుకు బాగుండు.
నీళ్ళు బాగానే వస్తున్నాయి కదా, పెద్దాపురంలో ఏం ఇబ్బంది లేదా?
బాగానే వస్తుంది. ఏం లేదు.
యాప్ చేసి ఫార్వర్డ్
ఓకే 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 ఓకే.
ఏడు వేలు కాదు, మొత్తం ఇరవై వేలు అయితే విడతల వారికి ఇస్తున్నాం. ఇప్పటికి రెండు ఇచ్చినాం.
పంట నష్టం కూడా రాసాం అక్క, పంట నష్టంలో కూడా
పంట నష్టం రాసి చెప్పాలి కదా మీరు. రెండు పడినాయి కదా, పడినాయి కదా రెండు. ఎంత యాప్లో మీరు మళ్ళీ పోస్ట్ చేయాలి. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు చేసేది చేస్తారు, మీరు పార్టీ నుంచి మీరు చేసేది చేయాలి. అది పెట్టుకొని మీరు కంటిన్యూ చేసుకోండి. కంటిన్యూ ఉందా మీది? ఎందుకు అమ్మా నువ్వు ఇన్ఛార్జ్ కదా దానికి. ఇప్పుడు మనం ఈ ఈ ఇంటి పైన ఒక గంట సాయంత్రం ఒక గంట దాని మీద నువ్వు దృష్టి పెట్టావు అనుకో. గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గతంలో మేము మాట ఇచ్చామో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులకు వారి అకౌంట్లలోనే వేస్తామని చెప్పేసి ఇప్పటికే రెండు విడతలు అంటే ఏడు వేలు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం మన ప్రభుత్వం కూడా కలిపి. సో దాన్ని ప్రజలకు అంటే రైతులకు అందరికి కూడా కరెక్ట్గా అవి అందుతున్నాయా లేదా అవన్నీ కనుక్కోవడానికి, ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు మళ్ళీ ఒకసారి వాళ్ళకు తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈ రోజు నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఏడు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి దీంట్లో ప్రధానంగా మనం తీసుకునేది ఏంటంటే నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు అంటే నీటి భద్రత అంటే పొలాలు కరెక్ట్గా టైం టు టైం వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఒకటి. డిమాండ్ ఆధారిత పంటలు అంటే ఏదైతే పండిస్తాడో రైతు దానికి ఖచ్చితమైన డిమాండ్ ఉన్నప్పుడు అటువంటి పంటలు వేసుకోమని చెప్పేసి ప్రభుత్వం కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అగ్రిటెక్ అంటే టెక్నాలజీ కూడా దీంట్లో జోడించడం. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు స్ప్రింక్లర్స్ స్ప్రింక్లర్స్ ఇవన్నీ గతంలో ఉన్నాయి అన్ని రకాలకు సంబంధించి. డ్రోన్తో కూడా ఇప్పుడు ఆపరేట్ చేసేసి మెయిన్గా మేజర్ టెక్నాలజీ ఇప్పుడు ఈరోజు వచ్చింది. ఎక్కడైనా రైతులకు, ఎందుకంటే లేబర్ ఈరోజు దొరికేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రైతుకు అంటే అధికమైన భారాలు పడకుండా ప్రభుత్వం నుంచే సబ్సిడీ కింద కూడా డ్రోన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఎకరాకి ఎంతో రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే నువ్వు కూలి పెట్టి కరెక్ట్గా పది నిమిషాల్లో ఒక ఎకరా అయిపోతుంది డ్రోన్తో మనం గిన వాడుకుంటే. ప్లస్ ఏదైనా పెస్టిసైడ్స్ కానివ్వండి, ఇంకోటి కానీ ఏదైనా చేయాలన్నప్పుడు. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా దీంట్లో తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ వస్తాయి. ప్రభుత్వం నుంచి మద్దతు, పాడి రైతులకు అండ, పెట్టుబడిదారులు పరిశ్రమలు, సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా ఇవన్నీ ఈ కార్యక్రమాలు, ఈ ప్రోగ్రామ్స్ తీసుకొని మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో ఉన్న అందరు రైతులకు అండగా నిలబడాలన్నదే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని దాంట్లో భాగంగానే రైతుల దగ్గరికి వెళ్ళేసి మనము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అధికారులు అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి ఇంటికి వెళ్తారు. వాళ్ళకందరికీ కూడా మొత్తం అన్నదాత సుఖీభవ కింద ఏదైతే ఉందో అవన్నీ ముట్టాయా లేదా అని చెప్పేసి కనుక్కోవడం జరుగుతుంది. ఎక్కడైనా ఎవరికైనా రైతులకు గిన ప్రభుత్వం నుంచి ఏదైతే రావాల్సింది రాకపోతే వాళ్ళదంతా కూడా మళ్ళీ డేటా తీసుకొని వాళ్ళకి తిరిగి మళ్ళీ అందజేసే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you.
స్వామి, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు కావాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
అవును, మొక్కజొన్న కేంద్రాలు కేంద్రాలు కావాలనే డై డిమాండ్ ఉంది. కాకపోతే దాని మీద తొందరలో డెసిషన్ తీసుకుంటారు. వాస్తవంగా అంటే ఇప్పుడు నేను కూడా ఈ గ్రామంలో కూడా అడిగాను, మొక్కజొన్నలు ఇబ్బంది ఉంది కదా మీకని. చాలా మటుకు రైతులు ఇప్పటికే అమ్మేసుకున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా నష్టపోయినారు రైతులు. ప్రభుత్వం దీన్ని కూడా గుర్తించింది. కాకపోతే మన ఆర్థిక పరిస్థితులు కూడా ఒకసారి చూసుకోవాల్సిన బాధ్యత. రేపు ఎనభై ఇరవై ఎనిమిది క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఇవాళ ఉదయమే నేను కూడా మన ఇన్ఛార్జి మంత్రి గారు కేశవ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మన జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులతో కూడా మాట్లాడాము. ప్రభుత్వంలో సెక్రటరీ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి, రైతుకు ఆ మద్దతు ధర కల్పిస్తేనే. ఎందుకంటే మొన్న వర్షాలకు చాలా గ్రామాలలో పంట కోసిన తర్వాత ఈ వర్షాలు వచ్చినాయి. అంటే రెండు దెబ్బలు పడినాయి రైతుకు. ఈసారి ఈల్డ్ వర్షాలు ఎక్కువ, ఈల్డ్ తగ్గింది. కోసుకున్న పంట ఆరబెట్టుకుంటే మళ్ళీ వర్షాలు వచ్చి తడిసిపోయిన కా తడిసిపోయాయి కాబట్టి రైతులంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి తప్పకుండా ప్రభుత్వం నుంచి తీసుకోవాలని ఆ రోజు చెప్పాం. ఈ రోజు కూడా తీసుకునేదానికే కసరత్తు చేస్తున్నారు. తప్పకుండా తొందరలోనే కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.